అందరికీ నమస్కారం అండి. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ, ఆ కోడలు తన అత్తగారి మెతకతనం వల్ల తన చలాకీతనంతో ఆవిడను వంట మనిషిని పని మనిషిని చేస్తే, కొడుకేమో తన భార్యను మార్చలేక, తల్లికి ఆ పని నుంచి విముక్తి కలిగించలేక అసమర్థుడిగా ఎలా బాధపడుతున్నాడో ఈ కథలో మనం చూద్దామండి. కథ పేరు ఓ అమ్మ కథ. రచించిన వారు వాలి హిరణ్మయీదేవి గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. అత్తయ్య, మీ అబ్బాయి కథకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందట, ఫోన్ చేసి చెప్పారు అంటూ సంతోషంగా చెప్పింది కోడలు పద్మజ. అలాగా, కథేంటో అంటూ ఆసక్తిగా అడిగింది భూజాతమ్మ. ఏమో. అయ్యో, ఇంతకీ ఎంత డబ్బు వస్తుందో అడగటం మర్చిపోయానే. ఈసారి ఎలాగైనా మరో పట్టు చీర కొనుక్కోవలసిందే అంది పద్మజ. పిచ్చి పిల్ల, ఎన్ని చీరలున్నా చీరల పిచ్చే. అస్తమానం స్టీల్ సామాను కొంటుంది గట్టి బట్టలనిచ్చేస్తూ. ఆ బట్టలనే ఎవరికైనా ఇస్తే కళ్ళకద్దుకొని మరో నాలుగేళ్లు కట్టుకుంటారు. ఆ మాటే పైకి చెబితే మీదంతా చాదస్తమత్తయ్యా అంటూ కొట్టి పారేస్తుంది. ఇంతకీ వాడు రాసిన కథేంటో? ఆ పిల్లదేమో ఇంగ్లీష్ మీడియం చదువు, తెలుగు చదవటమే రాదు. ఎవరి చేతన్నా చదివించుకోవాలంటే ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరిది ఇదే పరిస్థితి. ఉద్యోగాలు, షికార్లు, క్లబ్బుల పేర్లతో తిరిగే కల్చరున్న ఆడవాళ్లే తప్ప ఇంటి పట్టున ఉండే వాళ్ళు చాలా తక్కువ. తను ఇదివరకైతే ఏదో కూడబలుక్కుని చదివేది. ఇప్పుడు చూపు సరిగ్గా ఆనక ఆ పనికి స్వస్తి చెప్పేసింది. పోనీ కొడుకునే అడుగుదామంటే ఎప్పుడూ బిజీగానే ఉంటాడు. లేచింది మొదలు ఆఫీస్కెళ్ళేంత వరకు ఏదో ఒకటి రాసుకుంటూనే ఉంటాడు. సాయంత్రం వచ్చి ఓ కప్పు కాఫీ తాగి ఏ సాహితీ సభలకో సమావేశాలకో వెళ్ళి పది పదకొండు గంటలకు గాని ఇల్లు చేరడు. ఇంట్లో అడిగినంత డబ్బు ఇచ్చేసి అమ్మయ్యా నా బాధ్యత తీరిపోయింది అని అనుకుంటాడేమో అంటూ భారంగా నిట్టూర్పు విడిచిందావిడ. అన్ని విషయాలు భూజాతమ్మే చూసుకుంటుంది. తను పోతే ఎలా అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. పద్మజకి ఇంటి విషయాలే పట్టవు. ఎంతసేపు ట్రీమ్గా తయారై ఆడా మగ తేడా లేకుండా ఫ్రెండ్స్తో హస్కు కొట్టడం, సినిమాలకు వెళ్ళటం, షికార్లకు వెళ్ళటమే అలవాటు. అవన్నీ పట్టించుకుని మందలించే టైమే లేదు ఆమె పతిదేవుడైన మురళీధర్కి.
ఏ మూడు నెలలకొకసారో తల్లిని చూడ్డానికి వచ్చే ఆమె కూతురు లక్ష్మికి పద్మజంటే చాలా కోపం. తల్లినంతగా కష్టపెడుతున్నందుకు. తనతో రమ్మంటే రాని తల్లి మీద కోపం తెచ్చుకున్నా మళ్ళీ మాట్లాడకుండా ఉండలేదు. ఆమె వచ్చినప్పుడల్లా ఏదైనా కథని చదివి వినిపించమంటుంది తల్లి. ఆమె కోరిక తీర్చడానికి ఏ మ్యాగజీనో చేతిలో వేసుకోగానే ఏ పిల్లో పిల్లాడో పని కల్పించటం, దాంతో సగంలోనే వదిలేయటం జరుగుతూ ఉంటుంది సామాన్యంగా. కూతురు లక్ష్మితో, అమ్మాయి లక్ష్మి, కాలేజీ రోజుల్లో కథలు రాసేదానివిగా నువ్వు మళ్ళీ కథలు రాయొచ్చుగా అంది భూజాతమ్మ. అమ్మో, మా ఉమ్మడి కుటుంబంలో పది నిమిషాలు ఖాళీ దొరికితే అది ఎంతో గొప్ప. అదీగాక మా వాళ్ళెవ్వరికీ అంతగా ఇంట్రెస్ట్ లేదులేమ్మా అంటూ ఉంటుంది లక్ష్మి కథల ప్రస్తావన వచ్చినప్పుడల్లా. ఆ రాత్రి ఎప్పుడూ వచ్చేదానికన్నా ఓ గంట ఆలస్యంగానే వచ్చాడు కొడుకు మురళీధర్. నిద్రపోతున్న పిల్లను ఎందుకు లేపడమనుకుంటూ ఎప్పట్లాగే అన్నం వడ్డించింది భూజాతమ్మ. సాయంత్రం నుంచి కీళ్ల నొప్పులతో బాధపడుతూ ఉన్న తల్లి అవస్థ గ్రహించి, అమ్మా, పద్మజని లేపకపోయావా? మళ్ళీ కాళ్ళు నొప్పుడుతున్నాయా? డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోయావా అన్నాడు మురళీధర్ కాస్త నొచ్చుకుంటూ. ఆ మాత్రం దానికే కరిగిపోయింది భూజాతమ్మ. మరేం పర్వాలేదులేరా, ఈ కాస్త పనికే పిల్ల నిద్ర ఎందుకు చెడగొట్టడం అన్నట్లు నీ కథకేదో ప్రైజ్ వచ్చిందటగా, ఏం కథరా అది అంటూ కాస్త ఆసక్తిగా అంది తల్లి. ఏదో ఉందిలే, తర్వాత చెబుతాను, పొద్దుటే లేవాలి అన్నాడు గబగబా అన్నం కలుపుతూ. వీడెప్పుడూ ఇంతే అనుకుంటూ నిట్టూర్చింది భూజాతమ్మ. నిద్ర కొరిగే ముందు తల్లి మళ్ళీ అడిగింది. ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు మురళీధర్. తను రాసిన కథని తల్లికెలా చెప్పగలడసలు? ఆ జంకుతోనేగా ఎప్పటికప్పుడు వాయిదా వేస్తున్నది. మరి అలాంటి వయసున్న పాఠకులు ఎందరో ఉంటారన్నది స్ఫురించలేదతనికి. అంతెందుకు, తన భార్యకి చదివి వినిపించగలడా ఆ కథని? ఆమెకు తెలుగు రాకపోవటం వల్ల తాను ఇంత నిస్సంకోచంగా రాయగలుగుతున్నాడు. ఒకసారి తాను రాసిన కథంతా మననం చేసుకున్నాడు. ఒక ఇల్లాలు తన భర్త నిర్లక్ష్యం వల్ల, అతను క్యాంపులకు తరచూ వెళుతూ ఉండటం వల్ల తాను ఓర్చుకోలేక పక్కింటి కుర్రాడితో సంబంధం పెట్టుకుంది. కొన్నాళ్ళయ్యాక అనుకోకుండా క్యాంపు క్యాన్సల్ అయి ఇంటికి వచ్చిన భర్త కళ్ళల్లో పడ్డారు వారిద్దరూ కూడా. తన మూలంగానే భార్య అలా తయారైంది కాబట్టి తన ప్రవర్తన మార్చుకోవాలని నిర్ణయించుకుంటాడు ఆ భర్త. ఇది స్థూలంగా కథ. ఓసారి ఓ ఇల్లాలు భర్త బాధలు భరించలేక ఇల్లొదిలి వెళ్ళినట్లుగా రాస్తే ఇవేం రాతలురా? ధైర్యంతో ఎదుర్కొనేటట్టుగా రాయక పిరికితనంతో పారిపోయినట్లుగా రాసావేంటి అంది తల్లి. ఇప్పుడిక ఈ కథ చదివి వినిపిస్తే ఏమంటుందో మరి అంటూ ఇబ్బందిగా కదిలాడు. ఆ కథను తన తల్లి కంట్లో పడకుండా ఉండాలని, పైనే ఉంటే అక్క ఎప్పుడైనా వచ్చినప్పుడు చదివించుకునే ప్రమాదం ఉంది కదా అని, అసలే అక్కకి కూడా కథల పిచ్చి, ఆ మ్యాగజైన్ని లోపల దాచెయ్యాలి అనుకున్నాడు అతను. నీ కథలను నీ ఇంట్లో వాళ్లే చదవనంతగా రాసి పాఠకుల మీదికి ఆ విషపు బాణాల్ని ఎలా వదులుతున్నావు అని అంతరాత్మ నిలదీస్తూ ఉంటే బదులు చెప్పలేక నిద్రమాత్రలను ఆశ్రయించాడు మురళీధర్. అదేమిటో గాని అతను అలాంటి కథలు రాస్తున్నా అందరూ అతన్ని శ్రీవాద రచయితం అంటూ పొగుడుతుంటారు. రోజులు గడుస్తున్నాయి. తల్లి కొన్ని రోజులుగా డల్గా కనిపిస్తూ ఉంటే, ఏంటమ్మా అలా ఉంటున్నావు, డాక్టర్ దగ్గరికి వెళ్దామా అంటూ అడిగితే, వయసు మీద పడుతున్న కొద్దీ డల్గా కాక ఎలా ఉంటాన్రా, ఈ మాత్రం దానికి డాక్టర్ ఎందుకులే అంటూ తేలిగ్గా తీసి పారేస్తే ఇక ఆ విషయం గురించే అంతగా పట్టించుకోలేదు మురళీధర్. ఇంతలో ఉగాది పండగ వచ్చేసింది. ఒరేయ్ మురళీధర్, నేనున్నా లేకపోయినా ఏడాదిలో ఏదో ఒక పండక్కి నీ అక్క చెల్లెళ్ళిద్దరినీ పిలిచి నీ శక్తికి తగ్గట్టుగా వారికి తోచింది పెట్టి పంపిస్తూ ఉండరా. పుట్టింటి నుండి పూచిక పిల్ల వచ్చినా ఇంటి ఆడపడుచులకి అది ఎంతో తృప్తిగా ఉంటుంది అని తల్లి అన్న మాటలు గుర్తుకొచ్చాయి. అప్పటి నుంచి అలాగే చేస్తూ వచ్చాడు మురళీధర్. అదే ఊళ్ళోనే ఉన్న రాకపోకలు మాత్రం అంతంత మాత్రమే. కనీసం పండగ పేరుతోనైనా తన తల్లి కోరిక నెరవేరుతుంది. ఇటు తన వాళ్లతో సరదాగా గడపటమూ జరుగుతుంది. అతని బిజీ లైఫ్లో అతడంత సరదాగా ఉండటం ఆ ఒక్క ఉగాది పండగప్పుడే. ఒరేయ్ మురళి, అమ్మని ఓ పది రోజుల పాటు మా ఇంటికి తీసుకెళ్తాన్రా అంది అక్క లక్ష్మి వెళ్ళే రోజున. ఏం, ఎందుకు? సరేలేగాని అమ్మకిష్టమైతే అలాగే తీసుకెళ్ళులే అన్నాడు మురళీధర్. అంతవరకు తల్లినెప్పుడూ వదిలి ఉండలేదు కాబట్టి. అమ్మకి ఈ వయసులో రెస్ట్ చాలా అవసరం. నువ్వు ఇంట్లోకి డబ్బు పారేయగానే సరిపోదురా, అమ్మని కాస్త జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి అంది లక్ష్మి. ఆ సాయంత్రం తల్లిని తీసుకుని వెళ్ళిపోయిందావిడ. ఆవిడ ఎందుకలా అందో రెండు రోజుల్లోనే తెలిసొచ్చింది అతనికి. పద్మజకి ఏ పని సరిగ్గా రాదు. ఇంతకాలం తల్లి ఉండి అన్నీ చూసుకోవటంతో ఇల్లు బట్టలు అన్నీ నీట్గా ఉండేవి. రెండు రోజుల్లోనే చీదరగా మారిన ఇంటిని చూస్తే గాని అతనికి అర్థం కాలేదు. అలాగే కోడలే వంట చేస్తోందంటూ రోజు తల్లి చెప్పింది అబద్ధమేనని తెలిసిపోయింది. ఈ రెండు రోజుల్లో పద్మజ వండి పెట్టిన వాటి రుచి చూశాక ఆవిడను విసుక్కోవాలి అనిపించినా ఆమె సాగించే అలక గుర్తుకొచ్చి విరమించుకున్నాడు. అక్కడికి తల్లి వచ్చాక ఎన్నెన్ని పనులు ఆమెతో మాన్పించాలో పద్మజకి వివరించాడు కూడా. అతడికి తల్లంటే అంతులేని ప్రేమ. కానీ ఎప్పుడూ కూడా మాటల్లో వ్యక్తం చెయ్యడు. నాలుగు రోజుల తర్వాత తల్లిని చూడ్డానికని అక్క లక్ష్మి ఇంటికి వెళ్ళిపోయాడు అతను. ఎప్పుడు వడలిపోయినట్లుగా కనిపించే తల్లి కాస్త సేద తీరినట్లుగా కనిపించగానే అర్థమైంది అతనికి అక్కడామె ఎంత సుఖంగా ఉందో. దాంతో తనతో పాటు రమ్మని అనబోయి మానుకున్నాడు. కానీ కొడుకు మనసులో ఏముందో ఇట్టే గ్రహించిన ఆ తల్లి చేతి సంచితో వచ్చి, పిల్లల్ని చూడకుండా ఉండలేకపోతున్నాను, పదరా మన ఇంటికి వెళ్ళిపోదాం అనేసరికి ఎక్కల్లేని ఆనందం కలిగింది అతడికి. వచ్చి పదిహేను రోజులు గడిచిపోయాయి. ఆ రాత్రి మురళీధర్కి అన్నం వడ్డిస్తూ, సాయంత్రం నుంచి అత్తయ్య గారికి ఒంట్లో బాగోలేదండి అంది పద్మజ. ఆ మరి రాగానే చెప్పలేదేం అంటూ ముద్ద నోట్లో పెట్టుకోబోయేవాడల్లా ఆ అన్నాన్ని వదిలేసి చేతులు కడుక్కొని తల్లి గదిలోకి వెళ్ళాడు. విపరీతమైన జ్వరంతో పడి ఉంది భూజాతమ్మ. తల్లినలా చూడగానే అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అదేంటమ్మా పద్మ, నువ్వు కలిసి డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు? కాస్త లేవగలవా? వద్దొద్దులే, ఉండు, డాక్టర్నే ఇంటికి తీసుకొస్తాను అంటూ చొక్కా తొడుక్కొని గబగబా బయటికి వెళ్ళిపోయాడు మురళీధర్. డాక్టర్ వచ్చి చూసి కంగారు పడేదేం లేదని చెప్పి మందులు అవి రాసిచ్చి బాగా రెస్ట్ తీసుకోండి అంటూ చెప్పి వెళ్ళిపోయాడు. డాక్టర్ వెళ్ళిన తర్వాత ఏదో ఇంత తిన్నాను అనిపించి తల్లి గదిలోనే పడుకుండిపోయాడు మురళీధర్. నీరసంతో ఉన్న తల్లి ముఖంలోకి చూస్తూ, ఏంటో సీత అనే పేరు ఎవరు ఏ విధంగా పెట్టుకున్నా కష్టాలు తప్పవేమో. తనకి ఊహ వచ్చిన దగ్గర నుంచి తను జాబ్లో చేరేంత వరకు తల్లి ఎంతెంత కష్టాలు పడిందో ఒక్కసారిగా కళ్ళల్లో కదలాడాయి. ఒక్కసారిగా తల విదిలించాడు. ఆ దుర్భర దారిద్రపు రోజులు గుర్తుకొస్తే చాలు అతడికి చేదు మాత్ర తిన్నట్లుగా అనిపించేది. నిత్య దరిద్రంతో, మాట వినని భర్తతో, కలిసిరాని అదృష్టంతో ఆమె చేసిన జీవన పోరాటం అబ్బో అదంతా కన్నీళ్లమయం. అలాంటి ఆమె కథను రాయమంటుంది ఆవిడ. ఈ కాలంలో చదివి ఏడ్చే ఓపికలు ఎక్కడివి ఎవ్వరికైనా? రెండు రోజుల పాటు సెలవు పెట్టి ఇంట్లోనే ఉండిపోయాడు తల్లి దగ్గర. అమ్మా, ఈ బత్తాయి రసం తాగమ్మా. పద్మ, ఇందులో గ్లూకోజ్ కలిపావా అని అడుగుతూ తల్లికి ఆ గ్లాస్ అందించాడు. వద్దురా, తాగబుద్ధి కావటం లేదు అంది నీరసంగా భూజాతమ్మ.
పోనీ ఏమైనా వేరేవేమైనా తినాలనిపిస్తోందా? అలా బయటికి వెళ్ళి కొబ్బరి బొండా తెస్తాను, తాగుతావా అంటూ తల్లి చేతి గాజుల్ని సవరిస్తూ అడిగాడు మురళీధర్. నా కథ రాస్తావురా అంటూ అడిగిందావిడ ఉన్నట్టుండి. తుల్లిపడ్డాడు మురళీధర్. రాత్రే కదూ తను ఆలోచించింది. అమ్మ మనసులో ఈ కోరిక చాలానే ఉన్నట్లుంది. ఇంతకు ముందు కూడా ఇలాగే అడిగింది. ఏరా ఏం మాట్లాడవేం అంది మళ్ళీ. అలాగేనమ్మా రాస్తాలే, ముందు అవేవీ ఆలోచించుకోకుండా రెస్ట్ తీసుకో అన్నాడతను. ఆ మర్నాడు ఏదో వారపత్రిక పెట్టిన శృంగార కథల పోటీకి కథ రాయబోతున్న అతనికి తల్లి అడిగిన సంగతి గుర్తుకొచ్చింది. ఈ శృంగార కథ రాశాక ఆ కథ రాస్తే సరిపోతుంది అనుకున్నాడు మళ్ళీ తనే. భూజాతమ్మ కాస్త లేచి తిరగగలుగుతున్నా మునపటి శక్తి లేకుండా పోయింది. కూతుళ్ళొచ్చి చూసి వెళ్తున్నారు. చూడవే వాణ్ణి, నా కథ రాయమంటే ఏమీ మాట్లాడటం లేదు అంటూ లక్ష్మితో అంటే నవ్వేసింది లక్ష్మి. తనని పని మనిషిలా వాడుకుంటున్న కోడలి మీద ఒక్కనాడైనా ఒక్క పితురు చెప్పని తల్లి కొడుకు మీద చెప్పడంతో లక్ష్మికి ఒక్కసారిగా నవ్వొచ్చేసింది. వారం రోజులు గడిచిపోయాయి. మురళి, మీకు ఫోన్ అన్నాడు మురళితో అతని కొలీగ్ రవి. వెంటనే లేచి ఫోన్ అందుకున్నాడు మురళీధర్. హలో, నేనండి పద్మజని. అత్తయ్య గారేంటో మరి ఉన్న పలానా విరుచుకు పడిపోయారు. వెంటనే రండి, నాకు గాబరాగా ఉంది. వదిన వాళ్లతో కూడా ఈ సంగతి చెప్పి వెంటనే వచ్చేసేయండి అంటూ గాబరాగా చెప్పింది భార్య. షాక్ తిన్నాడు మురళి. అక్కకి ఫోన్ కలపబోతే ఎంగేజ్ అని వస్తోంది. మరింత కంగారు పడ్డాడు. ఇంటికెళ్ళాక ఫోన్ చెయ్యొచ్చులే అనుకుంటూ బయలుదేరుతూ ఉండగా మళ్ళీ మురళికి ఫోన్ వచ్చింది. వణుకుతున్న చేతులతో ఫోన్ అందుకున్నాడు అతను. ఒరేయ్ మురళి, నేను లక్ష్మిని. అప్పుడొకసారి జన్మదిన సంచిక కోసం పోటీ పెట్టారు చూడు, దానికి నేనొక కథ రాసి పంపించానురా, చూస్తావా? ఆ అంటూ కంగారుగా ఉన్న మురళి ఇంకేమీ వినిపించుకోకుండా, అక్కా నేను నీకోసమే ఇందాకట్నుంచి ఫోన్ని ట్రై చేస్తున్నాను, అమ్మ పడిపోయిందట, పద్మజ ఇప్పుడే నాకు ఫోన్ చేసి చెప్పింది అనేసి ఫోన్ పెట్టేశాడు. ఆ ఇప్పుడే నేను మీ బావగారు అంటూ ఉండగానే ఫోన్ డిస్కనెక్ట్ అయిపోయింది. వాళ్ళు వెళ్ళేసరికి భూజాతమ్మ పరిస్థితి నిమిషాల్లో ఉంది. మురళీధర్ ఒక్కసారిగా బావురుమన్నాడు. అప్పటికే కబురందుకొని వచ్చిన అతని అక్కా చెల్లెళ్ళ ఏడుపు అలవి కానిది. లక్ష్మి తల్లిని ఒడిలోకి తీసుకుని, అమ్మా నీ కథ రాయమన్నావు కదమ్మా, నీకు చెప్పకుండా రాసి అది ప్రింట్ కాగానే నీకు థ్రిల్ కలిగించేలా చెప్పాలనుకుంటే ఏంటమ్మా ఇదంతా? నీ కథ ప్రింట్ అవ్వటమే కాదమ్మా, రెండవ బహుమతిని కూడా గెలుచుకుంది అంటూ ఏడుస్తూ చెబుతున్న కూతురి మాటలు వింటుంటే కాస్త కళ్ళు తెరిచింది ఆవిడ. ఆవిడ ముఖంలో ఎంతో సంతృప్తి చోటు చేసుకోవటం అంత బాధలోనూ మురళీధర్ గమనించాడు. తృప్తిగా మెరిసిన ఆ కళ్ళల్లో నుంచి ఆమె ప్రాణం నెమ్మదిగా వెళ్ళిపోయింది. అంతా ఒక్కసారిగా గొల్లుమన్నారు. అంత్యక్రియలు, ఆ తర్వాత దశదిన కర్మలు జరిగిపోయాయి. అన్నీ ఎంతో ఘనంగా సంప్రదాయంగా నిర్వర్తించినందుకు అందరూ మురళీధర్ని మెచ్చుకున్నారు. వారి అభినందనలు, మెప్పుకోళ్ళు వింటుంటే అతని మనసు సిగ్గుతో ముడుచుకుపోసాగింది. తల్లి కోరికేమిటో తెలిసి నెరవేర్చనందుకు డల్గా కూర్చున్న మురళీధర్ మనసుని డైవర్ట్ చేసేందుకు అతని చేతికి మ్యాగజైన్ అందించింది భార్య పద్మజ. లక్ష్మీ వదిన రాసిన కథ ఇందులో పడిందండి అంటూ ఆత్రంగా అందులోని కథ చదవటంలో నిమగ్నమయ్యాడు మురళీధర్. విలాసాల కోసం గుర్రపందాలు ఆడి అప్పుల పాలైన భర్త తనని పిల్లల్ని వదిలి వెళ్ళిపోతే ఒక అబల ఆ పరిస్థితులను ఎంత ధైర్యంగా ఎదుర్కొంది. పస్తులతో గడిపిన ఆ రోజుల్లోనే పిల్లలను ఎలా తీర్చిదిద్ది ప్రయోజకులను చేసిందో వివరించింది అక్క ఒక పక్కన. మరో పక్కన ఎన్నో అధునాతన సౌకర్యాలు ఉన్నా ఏ చీకు చింత లేని గవర్నమెంటు ఉద్యోగం చేస్తూ ఇంటిని సవరించుకునేందుకు ఆపసోపాలు పడిన యువతి పాటలతో పోలుస్తూ కథ నడవడంతో ఎంతో బాగా వచ్చింది ఆ కథ. ఆవిడ తన చిరునవ్వుతో ముళ్ళ బాటని పూల బాటగా మలుచుకుంటే ఈ ఆధునిక యువతి పూల బాటని నడవడానికే ఇబ్బంది పడుతున్నట్టుగా అంతా చక్కగా చక్కని కథనంతో చెప్పడం ఎంతో హృదయంగా అనిపించింది. ఆ కథ నాశాంతం చదివిన మురళీధర్ నిజంగానే చాలా సిగ్గుపడ్డాడు. నిజ జీవితంలోని కష్టే ఫలి అనే సందేశాలను కథ రూపంలో అందించకుండా సెక్సు కథలు, సస్పెన్సు కథలు అంటూ అసందర్భపు కథలను రాసినందుకు, శృంగారానికి సరసానికి ఉన్న తేడా తెలుసుకోకుండా అతను రాసిన రాతలకు సిగ్గుపడుతూ రచయితగా ఎంతో పేరున్న తను ఇవ్వలేని ఆనందాన్ని, తృప్తిని తన మొదటి కథ ద్వారానే తన అక్క తల్లికందించిన ఈ కథను అతను చదువుతున్నంతసేపు తన మనసుని ముల్లులా పొడుస్తూ ఉంటే విలవిలలాడిసాగాడు అతను. తన తల్లి ఎప్పుడైనా కథలు చదివి వినిపించమన్నా అతను చిరాకు పడుతూ ఉండేవాడు. ఆవిడ దయతోనే నాలుగు అక్షరం ముక్కలు నేర్చుకున్న నిజాన్ని మరిచి నిర్లక్ష్యంతో తను రాసిన ఆ కథల్ని ఆవిడ ఎలా అర్థం చేసుకుంటుందోనన్న అహంభావంతో ప్రవర్తించినందుకు ఎంతో పశ్చాత్తాపపడసాగాడు అతను. తనలో అంతటి పొగరు ఎందుకు చోటు చేసుకుందోనని నలుగురితో నారాయణ అంటూ వ్యాపారానికి మారు పేరైన ఈనాటి సాహిత్యంలో తను తన వంతుగా డబ్బుని ఆశించే రచనలు రాశాడు. అక్క రాసినట్లుగా ఒక్క మంచి కథను కూడా రాయలేకపోయాడు. రాసేవాడు డబ్బుని ఆశించడమే, ప్రచురించేవాడు కూడా అంతే. వారు కోరినట్లుగా రాస్తున్నానని రచయిత, పాఠకుల కోరికను అనుసరించే ప్రచురిస్తున్నామని ప్రచురణకర్త. ఇక ఉబుసుపోకకి ఏదైతే ఏంలే అనే పాఠకుడి నిర్లక్ష్య ధోరణి. కర్ణుడి చావుకి ఎన్ని కారణాలో సాహిత్యం భ్రష్టు పట్టిపోవటానికి ఇవన్నీ కారణాలే. తాత్కాలిక ఆనందానికి, థ్రిల్కి తప్ప మరే ఉపయోగమూ లేని రచనలు టీనేజ్ పిల్లలపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయని విమర్శనా దృష్టితో చూసుకున్న మురళీధర్కి ఎంతో ఆవేదన కలిగింది. తన తల్లి కథను వివరంగా ఒక నవలగా రాసి తల్లికే అంకితం ఇస్తానని నిర్ణయానికొచ్చాడు. సాహిత్య ప్రయోజనం లేని కథల్ని ఇక మీదట తాను రాయడు. ఈ సమాజానికి ఎంతో అంతో మేలు చేసే రచనలు మాత్రమే చేస్తానని, దానివల్ల తల్లి ఆత్మ సంతోషిస్తుందని అనుకున్నాడు అతను. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా
తల్లిని అర్థం చేసుకోలేని ఒక అసమర్థుని కథ. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన వాలి హిరణ్మయీ దేవి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.